దయ్యాలు వణుకుతాయి. వణుకుతాయా వణుకవా? దయ్యాలను చూసి నువ్వు వణుకుతావా? నువ్వు వణుకుతావా? నువ్వు దయ్యాలను వణికిస్తావా? యేసయ్య నామాన్ని బట్టి దయ్యాలు నిన్ను బట్టి, యేసయ్య నామం నీలో ఉండడాన్ని బట్టి దయ్యాలు ఏం కావాలా? వణకాలా. దయ్యాలను వణికియమంటే మనుషులను వణికిస్తున్నారు. ఎవరిని వణికిస్తున్నారు? మనుషులను. అఫ్కోర్స్ దయ్యాలు ప్రవేశించినప్పుడు కొన్ని సందర్భాల్లో మనుషులు వణుకుతారు, కాదనట్లేదు. వణికించేవాడు, వణికేవాడు ఎవరు అనేది పరిశీలన చేయాల. వణికించేవాడు దేవుడైతే పర్లే, వణికించేవాడు కూడా అపవాది అయితే అప్పుడు ప్రమాదం ఉంది. క్రిస్టియానిటీలో ఇప్పుడున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇదే స్వస్థత. క్రిస్టియానిటీకి ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే స్వస్థత. మనుషులకు స్వస్థత అవసరమే, దేవుని ద్వారా జరుగుతాయి, కాదనట్లేదు. కానీ అవి జరగాలంటే చాలా రేర్. అలా జరుగుతున్నప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేయాలా, ఇది దేవుని మహిమ కార్యమా కాదా అని మనం గ్రహించాలా. యేసయ్య నామంలో శక్తి ఉంది, నిజమే. యేసయ్య నామాన్ని నువ్వు స్మరిస్తే దయ్యాలు వణుకుతాయి, నిజమే. అపవాది శక్తులు విడిపించబడతాయి, నిజమే, అబద్ధం కాదు. కానీ విడిపించేవాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో విడిపిస్తున్నాడా, లేకపోతే దుష్ట శక్తుల ప్రభావాలతో విడిపిస్తున్నాడా అన్నది పరిశీలన చేసుకోవాలా. ఇదొక్కటి మనం గ్రహించగలిగితే చాలు, ఇదొక్కటి మనం అబ్జర్వ్ చేయగలిగితే చాలు, మనం భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోం. సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకొని మనుషులను మభ్యపెడతాడు. లేఖనం అలా చెప్పుచున్నది. తానే దేవుడనని వెలుగుదూత వస్త్రాలు వేసుకొని మనుషులను ఏం చేస్తాడంటే మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసినాడు అనేక మందికి. నువ్వు కూడా గుడ్డితనాన్ని కలగజేసుకోవద్దు. దయ్యాలు మనుషులకు పడతాయి, పడవ అని చెప్పడానికి వీలు. అయితే దౌర్భాగ్యం ఏంటంటే బీదోళ్ళకే పడతాయి. ఎవరికి పడతాయి? బీదోళ్ళకే. ధనవంతులకు పట్టవు, ఎంప్లాయీస్కి పట్టవు, కోటీశ్వరులకు అసలు పట్టవు. ఎవరికి పడతాయి అంటే చర్చికి వచ్చేటోళ్ళకి. మెయిన్ పాయింట్ ఎవరికి పడతాయి? చర్చికి వచ్చేటోళ్ళకే దయ్యాలు పడతాయి.
నీకే దయ్యాలు పడుతున్నాయంటే నువ్వు దైవ భక్తిలో ఉన్నావా, దయ్యం భక్తిలో ఉన్నావా? ఏ భక్తిలో ఉన్నావు? కొన్ని సందర్భాల్లో దేవుడు నిన్ను పరీక్షించడం కోసం కూడా అనుమతి ఇవ్వచ్చు. అయినా కానీ నువ్వు బాధపడొద్దు, అయినా కానీ నువ్వు చింతపడొద్దు. నిన్ను సాధన చేయడానికి కూడా అపవాదికి అనుమతిస్తాడు ఆయన, నీలో ప్రవేశించడానికి కూడా అనుమతిస్తాడు ఆయన. అలాంటి సందర్భంలో కూడా నువ్వు ధైర్యంగా ఉండాలి. నీ భక్తిని నువ్వు పరీక్షించుకునే సమయంలో కూడా కొన్ని సందర్భాల్లో నువ్వు విశ్వాసం కోల్పోయే ప్రమాదం ఉంది. అంటే నీలో అపవాది చేరినప్పుడు, నీలో దురాత్మ శక్తులు చేరినప్పుడు నేను భక్తిలో లేనేమో అని విశ్వాసం కోల్పోవచ్చు. రిమెంబర్, గుర్తు చేసుకో, కొన్ని సందర్భాలు దేవుడు కూడా అనుమతి ఇస్తాడు. యోబుకి అనుమతి ఇచ్చినాడు కదా శ్రమలు రావడానికి. ఆఖరికి అపవాది యోబు దేహాన్ని కూడా నాశనం చేయడానికి అనుమతి ఇచ్చినాడు. నీ జీవితంలో కూడా అలాంటి అనుమతి ఇవ్వచ్చు, చెప్పలేం. అయినా కానీ నువ్వు దేవుని కోసం నిలబడాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. దేవుని మాటలు బోధించడం కోసం నిలబడాలా, సంఘం కోసం నిలబడాలా, సంఘ క్షేమం కోసం నిలబడాలా, సంఘ అభివృద్ధి కోసం నిలబడాలా. ఎవరో ఎలా ఉన్నారు, ఎవరో ఎలా జీవిస్తున్నారు పక్కన పెట్టాన్ని. నువ్వేం చేస్తున్నావు దేవుని కోసం, సంఘం కోసం, సంఘక్షేమం కోసం? ఇది ఆలోచన చేయి. నిన్ను నీవు పరీక్షించుకోవాలా. నిన్ను నీవు ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. నిన్ను నీవు సాధనం చేసుకోవాలి. యేసయ్య నామంలో శక్తి ఉంది. ఈ మాట నువ్వు ప్రజలందరి ఎదుట చెప్పగలుగుతావా? పేతురులాగా వీధులలో చెప్పగలుగుతావా? సమాజ మందిరంలో చెప్పగలుగుతావా? బస్ స్టాండ్లో చెప్పగలుగుతావా? చెప్తావా? చెప్పలేవా? చెప్పలేవు. సచ్చు జీవితాలన్నీ ధైర్యవంతమైనటువంటి జీవితాలు కాదు. చెప్పలేకపోతున్నావు అంటే ధైర్యవంతమైనటువంటి జీవితం కాదు. నీ గొంతు మీద కత్తి పెట్టి చెప్పురా యేసయ్య నామం, చెప్పమ్మా యేసయ్య నామం అంటే కూడా నువ్వేం చేయాలా? చెప్పగలగాల. అది క్రిస్టియానిటీ అంటే.